అందరికీ నమస్కారం. గురునానక్ రాజస్థాన్. ఏ వ్యాపారం చేసినా కలిసి రావటం లేదు. ఇంట్లో తినడానికి గింజల్లేని దుస్థితికి వచ్చింది. కూలి పనికి వెళ్ళి పనులు చేయటం చేతకాదు. గురునానక్కి చెప్పులు లేదా షూ షాప్ పెట్టాలి అనుకుంటాడు. తనకు తెలిసిన వాళ్ళ దగ్గర ఒక విషయం తెలిసింది. ఆర్మీలో పనిచేసే సైనికులు క్వాలిటీ బాగా లేనివి హెవీ డ్యూటీ షూని తిరిగి పూణే తయారు చేసే కంపెనీకి పంపిస్తారు. అలా తిరిగి వచ్చిన షూస్ని ఆ కంపెనీ తక్కువ రేట్లకు అమ్ముతారు అని తెలిసింది. గురునానక్ ఎలాగైనా పూణే వెళ్ళి లోడ్ తెచ్చి ఇక్కడ వ్యాపారం చేస్తే మంచి లాభాలు ఉంటాయి అనిపించింది. ఉన్న ఒక్క ఇంటిని తాకట్టు పెట్టి 10 లక్షలు తీసుకుని రాజస్థాన్ నుండి పూనా వస్తాడు. ఆ కంపెనీ దగ్గర కాకుండా ఒక ఏరియాలో ఉన్న ఒక దుకాణం దగ్గర ఆగి వివరాలు తెలుసుకున్నాడు. ఆ దుకాణం వారు వేరే ఊరు వెళ్లే పని మీద తన షాపులో ఉన్న చెప్పులు షూసు తక్కువ రేటుకి ఇస్తామంటే గురునానక్ 10 లక్షలు పెట్టి ఆ షాపులో సగం పైగా స్టాక్ కొనుక్కుంటాడు. లోడ్ తీసుకుని రాజస్థాన్ వస్తాడు. వచ్చిన తర్వాత చుట్టుపక్కల వాళ్ళందరికీ చూయించడం కోసం చెప్పులు షూ బాక్సులు ఓపెన్ చేస్తాడు. అన్ని బాక్సుల్లోనూ రెండు రెండు కుడికాలు చెప్పులు, కుడికాలు షూస్ మాత్రమే ఉన్నాయి. చెప్పులు కంపెనీ నుండి చెప్పులు గాని షూస్ గాని వచ్చేటప్పుడు ఒకే రకమైన కుడికాలు షూసు ఎడమకాలు షూసు వస్తాయి. అది ఒకటి ఇది ఒకటి ఒక బాక్సులో సర్ది పెట్టాలి. కానీ ఆ చెప్పుల వ్యాపారం చేసేవాళ్ళు మర్చిపోయి రెండు కుడికాలుయే పెట్టి పంపించారు. కంపెనీ నుండి వచ్చిన స్టాక్ మొత్తం అలాగే లారీలోకి ఎక్కించారు. పాపం గురునానక్ అన్ని కుడికాలుకి సరిపోయే చెప్పులు షూ వచ్చాయి. ఇంట్లో వాళ్ళు చుట్టుపక్కల వాళ్ళు తిరిగి పూనా వెళ్ళి ఆ పనికిరాని సరుకును అమ్మిన వ్యాపారస్తుణ్ణి కలిసి జరిగింది వివరించి 10 లక్షల డబ్బులు తెచ్చుకో, వ్యాపారం వద్దు పాడు వద్దు అన్నారు. ఇక గురునానక్ ఆ సరుకును తీసుకుని పూనా చేరుకున్నాడు. సరుకుని స్టేషన్లో భద్రపరిచి తను కొన్న రోడ్లోకి వెళ్ళి చూస్తే పూర్వం అక్కడ గల రేకుల షెడ్డు షాపు లేదు. ఆ షాపు పక్కనే ఉన్న షాపు వాళ్ళని విచారిస్తే స్టాకు మొత్తం అమ్మేసి ఆ కుటుంబం ఎటో వెళ్ళిపోయింది అన్నారు. పోలీస్ స్టేషన్కి వెళ్ళి రిపోర్ట్ ఇస్తే తామేం చెయ్యలేమని వాళ్ళు చెప్పారు. ఏం చేయాలో తెలియలేదు. ఆ సరుకుతో తిరిగి ఇంటికి వెళ్ళి తన వాళ్ళకి తన మొహాన్ని ఎలా చూపించగలడు అని 3 రోజుల పాటు పిచ్చి పట్టిన వాడిలా పూనా అంతా ఆ వ్యాపారి కోసం కాలినడకన వెతుకుతూనే ఉన్నాడు.
కనపడ్డ ప్రతి వ్యక్తికి దుకాణం గురించి అడుగుతున్నాడు. కానీ ఎవరూ ఆయన గురించి చెప్పటం లేదు. గురునానక్కి అర్థమయ్యింది, ఆ దుకాణం అతను కావాలనే మోసం చేశాడు అని. ఇక జీవితం మీదే విరక్తి కలిగింది. తిరిగి రాజస్థాన్ వెళ్తే అందరూ అసమర్థుడు, చేతగానివాడు అంటారేమో, ఓ పక్క అప్పులు ఎలా తీర్చాలి, నేను ఇక్కడ చనిపోతే నా భార్యని కొడుకుని పుట్టింటి వాళ్ళు తీసుకెళ్లి ఆదుకుంటారు అనుకున్నాడు. రాత్రి సమయంలో పూనాలోని గోదావరి నది ఒడ్డుకు వెళ్ళాడు. అందులో దూకుదాం అనుకునేసరికి ఒక ముసలాయన చెయ్యి పట్టుకుని ఆపాడు. ఆ ముసలాయన బట్టలు చూస్తేనే అర్థమవుతుంది అతను రోడ్ల మీద భిక్షం ఎత్తుకునేవాడు. ఆత్మహత్య మహాపాపం బాబు అని కోపంగా అన్నాడు ఆ ముసలాయన. అప్పుడు గురునానక్ ఎందుకు ఆత్మహత్య చేసుకువచ్చిందో అన్నీ వివరంగా చెప్పాడు. నీకున్నవి చాలా చిన్న కష్టం, అంత మాత్రానికే నన్ను చూడు, ఏ పూట తింటామో ఏ పూట పస్తుంటామో తెలియదు. ఎండనక వాననక ఈ రోడ్డు మీదే ఉంటాం, అంతేకాని చచ్చిపోవాలని ఎప్పుడూ అనుకోలేదు. పద, అక్కడ బోరింగ్ ఉంది అని గురునానక్ని బోరింగ్ దగ్గరకు తీసుకువెళ్లి బోరింగ్ కొట్టాడు. ముఖం కడుక్కొని వాటర్ తాగమంటే తల ఊపి అలాగే తాగాడు. పక్కనే ఉన్న బెంచ్ మీద కూర్చోబెట్టి, కష్టాలు అందరికీ ఉంటాయి, అది అర్థం చేసుకుని ఇంటికి వెళ్ళు, లేదు చచ్చిపోవాలి అనుకుంటే ఇక నీ ఇష్టం అని చెప్పి ఆ బిచ్చగాడు అక్కడి నుండి వెళ్ళిపోయాడు. బిచ్చగాడు మాట్లాడిన మాటల్లో కూడా నిజం ఉంది. తొందరపడ్డానా అని తనలో తాను మాట్లాడుకుంటూ ఉంటాడు. ఆ సమయంలో ఒకతను గోదావరిలోకి దూకబోవటం చూసి వెళ్ళి అతన్ని పట్టుకున్నాడు గురునానక్. ఎందుకు చావాలనుకుంటున్నావ్ అని ఆ వ్యక్తిని అడుగుతాడు. ఆ వ్యక్తి బోరుమని ఏడుస్తూ తన బాధ చెప్పాడు. ఆ వ్యక్తిది హైదరాబాద్. ఈ ఊరు వచ్చి 10 లక్షలు పెట్టి షూ చెప్పులు కొన్నాను. తీరా ఇంటికి వెళ్ళి చూస్తే అన్నీ ఎడమకాలి బూట్లు, ఎడమకాలి చెప్పులు ఉన్నాయి. నాకు చెప్పులు అమ్మిన వ్యాపారి ఎటో వెళ్ళిపోయాడు. ఇంటికి వెళ్లే ధైర్యం లేక చచ్చిపోతున్నాను అన్నాడు. ఆ మాటలకి గురునానక్ ఆనందంగా పెద్దగా నవ్వుతాడు. ఆ వ్యక్తి, నన్ను చూసి నవ్వుతున్నావు, నా కష్టం నీకు వస్తే తెలుస్తుంది అన్నాడు రోషంగా. గురునానక్ నవ్వటమాపి తన గురించి, ఆత్మహత్య చేసుకోబోవటం, బిచ్చగాడు ఆపటం అన్నీ చెప్పాడు. ఇద్దరికీ ఆశ్చర్యం. దుకాణం వాడు మోసం చేశారు అనుకున్నాడు. కాని చెప్పులు బాక్సింగ్ సరిగ్గా చెయ్యకపోవటం వల్లనే ఇలా జరిగింది. ఇక ఇద్దరూ స్టేషన్లో ఉన్న స్టాక్ దగ్గరికి వెళ్ళి కొంతమంది మనుషుల సహాయంతో కుడి ఎడమ చెప్పులను ఒక బాక్సులో పెట్టి ప్యాకింగ్ చేశారు. ఇద్దరూ ఎవరి రాష్ట్రానికి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇద్దరూ ఇప్పటికీ పార్ట్నర్స్గానే బిజినెస్ చేస్తున్నారు. మంచి ధనవంతులయ్యారు. విన్నారుగా, కష్టం వచ్చిన ప్రతిసారి చావే పరిష్కారం కాదు. కొంచెం సమయం తర్వాత సంతోషం వస్తుంది. అందుకే తొందరపడి ఎవరూ ఆత్మహత్య చేసుకోకూడదు. కథ సమాప్తం.